చిలకలూరిపేటలో జరగనున్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి సభను విజయవంతం చేయాలని అయితాబత్తుల ఆనందరావు పిలుపునిచ్చారు. అల్లవరం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ అల్లవరం మండలం అధ్యక్షులు దెంతులూరి సత్యనారాయణరాజు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల మీడియా సమావేశం నిర్వహించారు. అమలాపురం అసెంబ్లీ ఇన్ఛార్జ్ అభ్యర్థి అయితాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ, ఈ నెల 17వ తేదీన గుంటూరు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలోని బొప్పూడిలో జరగనున్న తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి సభకు అమలాపురం assembly Telugu Desam party, Janasena party, BJP పార్టీల కూటమి కలయికతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తప్పనిసరిగా పాల్గొని ఎన్నికల శంఖారావం సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నడింపల్లి సుబ్రహ్మణ్యంరాజు, వేగిరాజు వెంకటరాజు, బండిగుప్తుల సత్యబాబు, కడలి వెంకటేశ్వరరావు, చింతా శ్రీనివాస్, అడపా కృష్ణ, కోపనాతి తాతాజీ, పోతుల నాగరాజు, తోట నరసింహారావు, కండ్రేగుల వీర వెంకట సత్యనారాయణ, గులకోటి చిన్న, జనసేన పార్టీ నాయకులు పులిశెట్టి బాబులు, కంకిపాటి గోపి, ఉండ్రు భగవాన్ దాస్, ఏళ్ల బిందాస్, బీజేపీ నాయకులు సుంకర సాయిరాం, నార్గన శ్రీనివాస్, ముత్యాల బాబీ, టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
మీటింగులు వేసి ఈ విషయాలు తెలియజేయమని పార్టీ ఆదేశం. అందుకే నేను రాత్రే వచ్చాను విజయవాడ నుంచి. మరి నేను ఎందుకు మీడియా మిత్రులందరికీ నమస్కారం. 17వ తారీఖున గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కూటమి కలయికలో ఈ రాష్ట్రంలోనే కని విని ఎరగని రీతిలో లక్షలాది మందితో ఎన్నికల శంఖారావం సభని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వేలాది మందిగా తరలి వెళ్ళి, ఏదైతే మనము 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి మళ్ళా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకున్నామో దానికి ఈరోజు ఈ సభ ద్వారాగా మన యొక్క కోరికని తెలియజేయడానికి, ఈ సభ ద్వారాగా ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి, ఈ రాష్ట్రంలో తిరిగి కూటమిని విజయ పంథంలోకి పెట్టడానికి ఈ సభకి వేలాది మంది తరలి రావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ సందర్భంగా అందరూ మరి భారీ స్థాయిలో ఎవరికైనా తీసుకుని 4 మండలాల్లో ఈ కార్యక్రమాన్ని తీసుకుని జయప్రదం చేయాలని అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ.